సంగ్రహణం చేస్తూ ప్రయాగ్ అనేటువంటి స్థలంగా ఉన్నాం చాలా విశేషం క్షేత్రం యమునా నది ఆ రైతుగా దొరుకుతుంది అదేవిధంగా కలిగంగా నది ఈ వైపుగా వస్తుంది యమునా కలిగంగ యొక్క సమాహారమైనటువంటి ప్రయాగలు మనం ఈరోజు పుల్ప సీకరణ చేసి ఉన్నాం దీన్ని శక్తి శక్తిప్రయాగ్ అంటారు దేవప్రయాగ్ కర్ణప్రయాగ్ సోన్ ప్రయాగ్ ఎట్లనో శక్తి ప్రయాగ్లో ఈరోజు మనం అత్యంత వైభవపేతమైనటువంటి కలిగంగా తీర్థాన్ని సేకరణ చేయడం జరిగింది కలిగంగా అనంటే కలియుగంలో మానవులు ఈశ్వరుణ్ణి చేరడానికి ప్రయత్నం చేస్తూ కలిపురుషుని యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతూ ఉండి ఈశ్వరుని చేరలేకపోతారు కలిష్ కలిపురుషుడు యొక్క ప్రభావం అత్యంత ఘోరంగా మానవుల మీద నిరంతరం చూపుతూ ఉంటుంది కామక్రోధ లోపమోహ మన మాత్సర్య వేస్తమైనటువంటి మనలను ఉద్ధరించేటువంటి గంగ కలిగంగా అని ఈ కలిగంగలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి కలిపురుషుని యొక్క ప్రభావం ఉండదని మనకు గ్రంథాలు పేర్కొంటూ ఉన్నాయి అందులో కలిగంగ యమునను గడిచేటువంటి పవిత్రమైనటువంటి స్థలము శక్తిధామంగా విరాజితము అటువంటి తిప్పదైనటువంటి అవిధంగా తీర్థాన్ని మనం ఒక వెయ్యి ఎనిమిది నదీ తీర్థముల సేకరణ అంతర్భాగంగా సేకరించడం జరిగి ఉన్నది ఎవరైతే ఈ ప్రయాగలో ఈ యమునా నది కలిగంగా నది కలిసేటువంటి ప్రయాగలో స్నానం చేస్తారో అదేవిధంగా ఈశ్వరిని నామస్మరణ చేస్తారో వాళ్లకు పునః మళ్ళీ చుట్టనటువంటి భాగ్యం కలుగుతుంది అంటే తిరిగి ఏ జన్మ రానటువంటి స్థితి కలుగుతుంది మానవ కాదు ఏ జన్మ కూడా మనకు కలగదు అంటే ఈశ్వరుని యొక్క వింద ప్రాప్తి కలుగుతుంది అటువంటి ఉత్తమోత్తమైనటువంటి శక్తి ప్రయాగలో మన తీర్థాన్ని సేకరించింది శ్రీ జ్యోతుర్వాసు విద్యాకీర్థం ఈ తీర్థం ద్వారా నిర్మితమైనటువంటి ఈశ్వరుని చూసి కలి బాధలు లేనటువంటి ఈశ్వరత్వాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తూ జై గురుదత్త జై జై గురుదత్త అవధూత చింతన శ్రీ గురుదేవ